కాకినాడ స్మార్ట్ సిటీలోని ఏటిమోగ దుమ్ములపేట, కొత్త కాకినాడ, పెర్లోపేట, అలాగే గోడారిగుంట, కొండేలుపేట ప్రాంతాల్లో విచ్చలవిడిగా సారా అమ్మకాలు జరుగుతున్న ఎక్సైజ్ శాఖ ఏమాత్రం పట్టించుకోవడం లేదని పౌర సంక్షేమ సంఘం పేర్కొంది. ఎన్నికల కమిషన్ సుమోటోగా స్వీకరించి సారా విక్రయాలను ఉక్కుపాదంతో అణిచివేయాలని పౌర సంఘం కన్వీనర్, ప్రముఖ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు కోరారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ జె నివాస్కు వినతిపత్రం అందజేశారు. నేమాం హోప్ ఐలాండ్, గాడిమోగ, ఉప్పలంక ప్రాంతాల్లో తయారవుతున్న సారా కాకినాడకు భారీగా చేరుతున్న దుస్థితి ఉందన్నారు. సీల్ ప్లాస్టిక్ కవర్లలో తీసుకువస్తున్న సరుకు 1000 నుండి 1500 వరకు ఉండగా 10,000 రూపాయలకు ఆదాయం చేసుకుంటున్న పరిస్థితి ఉందన్నారు. మరింత మత్తు కోసం శానిటైజర్, వైట్నర్, ఖైనీ వంటి వాటిని కలిపి వడగట్టి వాటర్ ప్యాకెట్లో సైజులో 20 నుండి 30 రూపాయల వరకు లభించే సారాను 100 రూపాయలకు అమ్మి సొమ్ము చేసుకుంటున్న కుటీర పరిశ్రమలు ఎక్కువయ్యాయన్నారు.
కాకినాడ నగరంలోని ఏటుమొగ, దుమ్ములపేట, కుండేలుపేట, శంతనపురి కాలనీ మున్నగు ఈ ప్రాంతాల్లో యథేచ్ఛగా సారా అమ్మకాలు విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓప్ ఐలాండు, అదేవిధంగా గాడిమొగ, ఉప్పలంక, నేమాం ప్రాంతాల నుంచి అద్భుతంగా సరఫరా కాకినాడ నగరానికి జరుగుతూ ఉంది. రొయ్యి పిల్లలు పట్టుకొచ్చేటువంటి సీడు కవర్లు ఏవైతే ఉంటాయో ఆ సైజులో ఈ సారాని 1000-1500 రూపాయలకి తీసుకొస్తున్నారు. దాన్ని 10,000 రూపాయలకి అమ్మకం చేస్తూ ఉన్నారు. తెచ్చిన దాంట్లో గంజాయి, వైటనరు, అట్లాగే మత్తు కలిగేటువంటి పదార్థాలని కైని ఇవన్నీ కూడా అందులో కలిపి వడకట్టి తిరిగి వాటర్ ప్యాకెట్లా తయారు చేసి వీళ్ళకి 10 రూపాయల నుంచి 20 రూపాయల్లో లభించేటువంటి దీన్ని 100 రూపాయలకు అమ్మకం చేస్తున్నారు. దీంట్లో 80 రూపాయల ఆదాయం కలుగుతూ ఉంది. దీంట్లో 40 రూపాయలు అవసరమైతే ఎక్కడైనా సరే కూడా ముడుపులు ఇచ్చేటువంటి వాతావరణంలో యథేచ్ఛగా జరుగుతూ ఉంది. ఎక్సైజ్ శాఖ కేసులు పెట్టడమే తప్ప సారా సరఫరాను కానీ, సారా అమ్మకాలను కానీ, సారా నిల్వలు కానీ నియంత్రించడం, ధ్వంసం చేయడం అనేటువంటి కార్యక్రమాలు చేయడం లేదు. కేసులు ఎవరైతే పెట్టారో వాళ్ళే మళ్ళీ తిరిగి అమ్మకాలు యథేచ్ఛగా చేస్తున్న పరిస్థితుల్లో కాకినాడ నగరంలో గతంలో ఎప్పుడూ లేనటువంటి మాఫియా తయారవుతుంది. ప్రత్యేకించి.